హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సాయంత్రం పూట స్నాక్స్ స్నాక్స్ ఐటమ్ అన్నమాట, ఆలు కబాబ్స్ తయారు చేద్దాం. దాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఆలు కబాబ్స్ కావాల్సినవి చూద్దాం పదార్థాలు: ఉడకబెట్టిన ఆలు, ఆనియన్స్, క్యారెట్ తురుము, ఉడకబెట్టిన బఠానీ, స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండి, తురుముకున్న పచ్చిమిర్చి, కార్న్ పౌడర్, నిమ్మరసం, కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర, సాల్టు, కారం, ఆయిల్, బ్రెడ్ పౌడర్ అండి, బ్రెడ్స్ బ్రెడ్ స్లైసెస్ ఒక మూడు తీసుకోండి, గరం మసాలా, జీలకర్ర. ఆలు స్మాష్ చేసుకుందామండి. ఆలు స్మాష్ చేసుకోవాలన్నమాట మొత్తం. ఇలా మొత్తం స్మాష్ చేసుకోండి. ఇట్లా ఆలు మొత్తం స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇందులో ఉడకబెట్టిన బఠానీ ఇవి కూడా స్మాష్ చేసుకోవాలి. ఆలు బఠానీ స్మాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో తురిమిన క్యారెట్ అవి పడుతుంది. ఇందులో ఆలు అను బఠానీ స్మాష్ చేసుకున్నాం కదండి, అందులో క్యారెట్ తురుము వేసుకోండి. తురిమిన పచ్చిమిర్చి, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర, కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, కారం అండి, గరం మసాలా. ఇందులో ఒక స్పూన్ వేసేసుకోండి, కార్న్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోండి. మిగతాదన్నమాట ఎలా చేయాలో చెప్తా. వేసుకోండి. ఇందులో బ్రెడ్ స్లైసెస్ వేసుకోండి. స్లైసెస్ స్లైసెస్ మీద వాటర్ చల్లండి. ఇట్లా ఇట్లా వాటర్ చల్లితే అవి కొంచెం నానతాయి అన్నమాట. మరీ ఎక్కువ చల్లుకోకండి, మళ్ళీ పిండిలో కలపాలి కదా, లూజ్ అవుతాయి.
ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని మనం ఇందులో కలుపుకున్నాం కదండి, ఇందులో వేసేయాలి బ్రెడ్ స్లైసెస్ అంతా. ఇప్పుడు మనం కలిపేసుకోవాలన్నమాట కబాబ్స్కి. ఇందులో నిమ్మరసం వేసుకోండి. ఇలా కలిపి పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకోండి. ఆ బౌల్లో కార్న్ పౌడర్,
స్టార్ట్.
వాటర్ పోసేసుకోండి కార్న్ పౌడర్లో. ఉండలు లేకుండా ఇలా కలుపుకోండి మంచిగా. దీంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేసుకోండి. పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇది మనం ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ఆయిల్లో కొంచెం ఆయిల్ చేతికి ఇలా అంటించుకొని, ఇది ఉంది కదండి, దీన్ని ఇలా తీసుకొని బాల్స్ లాగా చేసుకోండి. మనకి ఏ మోడల్లో కావాలనుకుంటే, ఏ స్టైల్లో కావాలనుకుంటే అలా చేసుకోవాలన్నమాట. హార్ట్ మోడల్ అంటే హార్ట్ మోడలు, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో ఇలా ఆలు టిక్కీస్ కబాబ్స్, ఆలు టిక్కీస్ అన్న ఆలు కబాబ్స్ అన్న ఒకటే అండి. ఇట్లా చేసుకోండి. ఇట్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక రెండు మూడు చెయ్యని అప్పుడే చెప్తాను. ఇట్లా ఇట్లా ఆలు కబాబ్స్ అన్నీ ఇలా చేసేసుకోండి. చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆయిల్ అద్దుకోండి, ఎందుకంటే చేతికి అంటకపోతూ ఉంటుంది. మధ్య మధ్యలో ఆయిల్ ఇట్లా అన్నీ ఇట్లా అన్నీ ఇలా చేసేసుకోండి కబాబులు అన్నీ. కబాబ్స్ చేసుకున్నాం కదండి, దీన్ని పక్కన పెట్టుకోండి. బ్రెడ్ పౌడర్ బ్రెడ్ పౌడర్ని దాంట్లో తీసేసుకోండి. బ్రెడ్ పౌడర్ మొత్తం ఇలా పెట్టేసుకోండి. బ్రెడ్ పౌడర్ మొత్తం ఇదిగోండి, కార్న్ పౌడర్ ఉంది కదా, మనం వాటర్ కలిపి పెట్టుకున్న కార్న్ పౌడర్, ఇందులో ఇవి వేసేయండి. ఇలా వేసేసి బ్రెడ్ పౌడర్లో ఇలా స్టఫ్ చేయండి. స్టఫ్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి వీటిని. ఇలా కార్న్ పౌడర్లో ముంచేసి, బ్రెడ్ పౌడర్ ఉంది కదండి, బ్రెడ్ పౌడర్లో ఇలా ఇలా స్టఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకోండి, ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ అనేది వేడెక్కాలి. వేడెక్కింది కదండి, ఇదంతా రాసేసుకోండి ఇట్లా. దీని మీద ఇప్పుడు మనం కబాబ్స్ ఇందులో ఆయిల్ వేసుకోండి కొంచెం కొంచెం. సిమ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టి చేసుకోండి, ఎందుకంటే లోపల ఉడకాలన్నమాట.
కబాబ్స్ని తిప్పుకుందామండి. చిన్నగా టర్న్ చేసుకోండి, చిన్నగా ఇట్లా టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్లో చేసుకోండి. ఇలా కబాబ్స్ అన్నీ, ఆలు కబాబ్స్ అన్నీ ఇట్లా కాల్చుకోవాలండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు కబాబ్ సర్వ్ చేసుకుందామండి. వేడి వేడి ఆలు కబాబ్స్ రెడీ అండి. ట్రై చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.